Tamil Nadu చరిత్రలో ఒక విశిష్ట స్థానం సంపాదించి ఆ భాషా సాంస్కృతిక సంప్రదాయాలకు నిలయమైనటువంటి మదురైలో మురుగన్ భక్తవర్గల్ మహానాడు సమ్మేళనంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan మాట్లాడారు. దానికంటే ముందు ఆయన RSS అధికార పత్రిక ఆర్గనైజర్ ఛానల్కు ఒక ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. ఈ రెండింటిలో వెలిబుచ్చిన అభిప్రాయాలు కనుక చూస్తే సనాతన ధర్మ సారథిగా దక్షిణ భారతంలో దాని ప్రచారకుడిగా pawan kalyan స్థానం పూర్తిగా స్థిరపడుతోంది అని స్పష్టమవుతోంది. మురుగన్ భక్త సమ్మేళనం అన్నదానికి వెళ్ళటము, ఆ విధంగా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా వస్తారన్నారు, ఆయన వచ్చినట్టుగా లేరు. pawan kalyan ఇంకా చాలామంది బీజేపీ నాయకులు ఉన్నారు. అది బీజేపీ యొక్క చొరవతో జరిగింది. అక్కడ ఉన్న వాళ్ళంతా ఎక్కువ మంది బీజేపీ నాయకులు. హిందూ మున్నా అనే ఒక సంస్థ తమిళనాడులో చాలా కాలం కిందట పనిచేసేది. తర్వాత అది కొంచెం వెనక పట్టు పట్టింది. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలకు ముందు దాన్ని పునరుద్ధరించి ఒక పెద్ద ప్రయత్నం జరుగుతుంది. ఈ భక్త సమ్మేళనం కూడా భారీ ఎత్తున అలాగే జరిపారు. దీనికంటే ముందు డిఎంకే కూడా ఒక సభ జరిపింది. వాస్తవానికి మురుగన్ అన్న తమిళనాడు అన్న వేరు వేరు కాదు అని చెప్పి. ఇంతకు pawan kalyan ఈరోజు చేసిన ప్రసంగం విషయానికి వస్తే ఆయన తమిళంలో కూడా మాట్లాడారు, తెలుగులో కూడా మాట్లాడారు, దీన్ని మళ్ళీ అనువాదం చేశారు. ఈ క్రమంలో తీవ్రమైన వ్యాఖ్యలే చేశారు ఆయన. లౌకిక తత్వం అనేది అసలు బూటకమని, లౌకికవాదులు అనేవాళ్ళు హిందూ మతాన్నే టార్గెట్ లక్ష్యంగా చేసుకుంటారని అర్థం వచ్చేటట్టుగా మాట్లాడారు. దాని వాస్తవ ప్రసంగం కూడా ఇంకోసారి నేను చదివి వినిపిస్తాను. హిందువులు, మహమ్మదీయులు, ముస్లింలు, క్రైస్తవులు వాళ్ళ విశ్వాసాలను కూడా గౌరవించాలి, వాళ్ళకు కూడా ఆ హక్కు ఉందనే దాంతో నేను ఏకీభవిస్తాను. కానీ హిందువులకు సంబంధించిన విషయాల్లో మటుకు ఎందుకు మీరు జోక్యం చేస్తున్నారు? హిందూ దేవతలను అవమానించే విధంగా చేస్తే దాన్ని ఎందుకు ఉపేక్షిస్తున్నారు? ఇదే జరిగితే అసలు హిందూ మతము, హిందూ దేవతలకు సంబంధించిన గౌరవం, రక్షణ లేకుండా పోతాయి అనేటటువంటి ఒక హెచ్చరిక లాంటిది ఆయన చేశారు. నిజంగా అంత తీవ్ర పరిస్థితి ఉందా? ఈ దేశంలో అత్యధిక సంఖ్యాకులు ఉన్నటువంటి హిందూ మతం అనే దానికి అంత ప్రమాదం వచ్చిందా? మరి ఆ విధమైన భాషలో ఎందుకు మాట్లాడారు అన్నది రాజకీయ కోణంలో తప్ప ఇంకో విధంగా మనము చూడలేం. పైగా ఇదంతా కూడా ఒక భక్త సమ్మేళనంలో మాట్లాడటం, ధర్మం, సనాతన ధర్మం లేదా ధర్మం అన్నది దాన్ని పాటించడం చాలా కష్టతరమైన విషయం. కానీ అయినా కానీ దాన్ని పాటిస్తే కలిగే ఫలితాలు, వీరత్వం అనే పదం కూడా వాడారు, చాలా ఎక్కువగా ఉంటుంది. ఆయన నేను చాలా నిబద్ధత కలిగిన హిందువునే కానీ ఏదో ఉద్వేగభరితమైన లేదా ఉన్మాద భరితమైన హిందువుని కాదు అని ఒక ప్రకటన చేశారు. అందులోనే వ్యాఖ్యానించారు, I'm a committed Hindu but not a fanatic Hindu అని. కానీ ఆయన మాట్లాడిన వాటి యొక్క తీవ్రత మాత్రం ఏం తక్కువగా లేదు. హిందూ మున్నని పెట్టిన సభ అనేది ఎలా జరుగుతుందో దాదాపు అదే స్థాయిలో అది జరిగిందని మనం చెప్పొచ్చు. ఆయన ఆర్గనైజర్ పత్రికకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా ఇలాంటి విషయాలే చెప్పారు. 18వ ఏటనే తన విషయం గుర్తించానని, ఒక ముస్లిం మసీదుకు పోతే, ఒక క్రైస్తవుడు చర్చికి పోతే వాళ్ళు చాలా అంకిత భావం కలిగిన వాళ్ళు, నిష్ఠ కలిగిన వాళ్ళు అని అంటారు. అదే పని హిందువు చేస్తే మటుకు ఉపేక్ష చేస్తారు అని ఎందుకో మొత్తం ఆయన ప్రసంగం అంతా కూడా హిందూ, ముస్లిం, క్రైస్తవ ఈ మతాల మధ్య పోలిక, ఇంకో విధంగా చెప్పాలంటే పోటీ కూడా. వాళ్ళ పట్ల ఎలా చేస్తారు, వీళ్ళ పట్ల ఇలా ఎందుకు చేస్తారు, ఈ దేవతలను ఎందుకు అవమానిస్తారు, ఈ పద్ధతిలో. నిజానికి ఈ దేశంలో దేవతలను ఎవరు అవమానించారు? వ్యాఖ్యలు అనేక రకాలుగా ఉంటాయి. అసలు హిందూ మతంలోనే లేదా భారతదేశంలో ఉన్న విశ్వాసాల్లోనే భిన్న మతాల యొక్క ఇది ఉంది కదా. ఏకం సత్ విప్ర బహుదా వదంతి అంటారు. అంటే సత్యం ఒకటే ఉంటుంది, పండితులు పరిపరి విధాలుగా చెప్తారు. అది కూడా సంప్రదాయం ప్రకారం పండితులని కాకుండా విప్ర అనే ఒక పదం కూడా వాడారు. విప్రులు అంటే మనకు తెలుస్తుంది కదా. బహుదా వదంతి అనేక విధాలుగా మాట్లాడుతూ ఉంటారు. అందుకు ఒకటే విధంగా మాట్లాడాలి, అందుకు భిన్నంగా మాట్లాడితే మటుకు ఇంకా సహించే అవకాశం ఉండదు, వీరత్వం చూపించాలి అన్న పద్ధతిలో ఉప ముఖ్యమంత్రి, అది కూడా హిందూ మున్నాన్ని నిర్వహించిన భక్తుల ఆధ్యాత్మిక సందర్భంలో మాట్లాడటం అనేది నిజంగా ఆశ్చర్యకరమే. తమిళనాడు రాజకీయాల్లో ఎన్నికల్లో బీజేపీ స్థానం పెంచుకోవడానికి అన్నామలై లాంటి వాళ్ళు చేస్తున్న ప్రయత్నానికి తన వంతు సహకారం ఇవ్వాలని pawan kalyan నిర్ణయించుకొని ఉండొచ్చు. ఇంకోటి, వాళ్ళ నాన్నగారి పాత్ర, ఆయన కమ్యూనిస్ట్ నేపథ్యం గురించి ఆయన తరచూ చెప్తుంటారు. గతంలో నేను మాట్లాడాను కొన్నిసార్లు, అభ్యంతరకరమైన వ్యాఖ్యలు కూడా ఆయన ఎలా చేశారు అని. ఈరోజు మళ్ళీ అంటే ఈ ఆర్గనైజర్ ఇంటర్వ్యూలో కూడా ఆయన వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి తనకు అవగాహన వచ్చిందని కూడా చెప్పారు. మంచిదే, ఎవరు తండ్రిని వాళ్ళు గౌరవించమని నేను గతంలో చెప్పింది కూడా. దేవుడి దగ్గర సిగరెట్ వెలిగించుకోవడం అంటే అటువంటి పనులు చెయ్యరు ఎప్పుడు కూడా. కమ్యూనిస్టులు ఇంకొకరని కాదు, అనుభవము, విఘ్నత, అవగాహన కలిగిన వాళ్ళు ఎవరు అటువంటి పనులు చేయరు. ఎందుకు అలా మాట్లాడారో తెలియదని నేను అప్పుడు అన్నాను. ఇప్పుడు ఆయన వల్ల అవగాహన వచ్చిందని ఆ ఇంటర్వ్యూలో ఆయన చెప్తూ ఉన్నారు. సరే, తను నటుడు కావటం అనుకోకుండా జరిగిందని ఇవన్నీ ఎప్పుడు చెప్పేవి కొన్ని చెప్పారు. కానీ హార్డెస్ట్, షార్పెస్ట్ పాయింట్ ఏంటంటే మతాలు. నాస్తికులు అనేవాళ్ళు దేవుని నమ్మరు, ఓకే. ముస్లిం క్రైస్తవుల విశ్వాసాలనేమో గౌరవిస్తారు. అంటే ఆ దేవుళ్ళు ఉన్నారని నమ్ముతారా? ఇది ఎక్కడ ఒక మత విశ్వాసాన్ని అతిగా ఒకదానికే పూర్తిగా ఇందాక ఆయన అన్నట్టుగా ఫెనటిక్స్గా ఉన్నవాళ్ళు ఇతరులను ఆమోదించడం కానీ కనీసం గౌరవించడం, సహించడం కష్టం. కాబట్టి ఏ మతంలో లేని వాళ్ళు అన్ని మతాలను సమానంగా చూసి అందరినీ గౌరవించమని చెప్తారు.
అంతేకాని నాస్తికులైన వాళ్ళు అంటే ఇప్పుడు నాస్తికులు లేదా లౌకికవాదులు, హేతువాదులు అనే వాళ్ళందరి మీద ఎందుకు దాడి చేస్తున్నారు? తమిళనాడులో కొద్ది మాసాల కిందట ఉదయనిధి స్టాలిన్ సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తూ మాట్లాడినప్పుడు ఆయన మాట్లాడారు. అలా మాట్లాడడం అక్కడ ద్రవిడ ఉద్యమము దాని నేపథ్యంలో అవన్నీ చాలా కాలం మద్రాసులో ఉన్న ఆయనకు, చెన్నైలో ఉన్న ఆయనకు తెలియకపోదు కదా. కాబట్టి ఈ మాటలు తమిళనాడులో కానీ దేశంలో కానీ ఉద్రిక్తత పెంచుతాయి, వివాదగ్రస్తమవుతాయని తెలిసి ఆయన మాట్లాడాలనిపిస్తుంది. గంగా చంద్రముఖిగా మారిందని ఖచ్చితంగా మదురైలో pawan kalyan ఒక సంపూర్ణ పరివర్తనకు దాన్ని సందర్భంగా వేదికగా చేసుకున్నట్టు మనకు కనిపిస్తుంది. నేను చాలాసార్లు చెప్పాను, ఆయన బీజేపీ మీద అంటే వామపక్షాలతో కలిసి 2019 ఎన్నికల్లో పాల్గొన్నప్పుడు దక్షిణాది నాయకులు ఆఖరు గద్దర్ లాంటి వాళ్ళని కూడా కలిపి ఒక వేదిక పెడతామన్న పద్ధతిలో అప్పుడు గద్దర్ కూడా చెప్పారు, నాతోనే చెప్పారు, మీడియాలో కూడా మాట్లాడాము మేము అప్పుడు. ఇప్పుడు హఠాత్తుగా దక్షిణ ఉత్తర అనేది ఏమి చూడక్కర్లేదు, దక్షిణ భారత సౌత్ ఇండియా అని కాదు, అసలు ఈ పదభాజాలంలోనే తప్పు ఉంది, దక్షిణ భారత్ అనేదే అనాలి, అప్పుడు సరైన చరిత్ర సాంప్రదాయం. ఇప్పుడు మటుకు దక్షిణ భారతదేశం అని కాకుండా ఏమంటున్నారు అంటే ఇండియా కాదు భారతదేశం అని వాడాలి, భారత్ అని వాడాలని సంఘ పరివార్ కొన్ని రోజులకి ఇండియా that is Bharat అని భారత రాజ్యాంగమే చెప్తుంది. అటువంటిప్పుడు ఇండియా అనే పదం వాడకూడదని ఎవరైనా ఎలా చెప్తారు? అందులో ఉప ముఖ్యమంత్రుల స్థానంలో ఉన్నవాళ్ళు మనకు తెలియదు. అంటే మొత్తానికి తేడా ఏం లేదు. ఉదాహరణకు ఈ మురుగన్ అని తమిళనాడులో అంటారు, సుబ్రహ్మణ్యం అని తెలుగు రాష్ట్రాల్లో అంటారని ఆయన చెప్పారు. నిజమే, అదే కదా భారతదేశంలో ఉన్న వైవిధ్యం. దక్షిణ భారతంలో ఉన్న రెండు రాష్ట్రాల్లో కూడా ఆయనకు రెండు రకాల పేర్లు ఉన్నాయి. కార్తికేయుడు, శివుడు, అక్కడ అలా అంటారు, ఇక్కడ ఇలా అంటారని. సార్, ఒక్కొక్క దేవుడికి వందలాది పేర్లు ఉన్నాయండి. దండకాలే ఉన్నాయి కదండి. ఆంజనేయుడికి ఎన్ని ఉన్నాయి, విష్ణుమూర్తికి ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా తరతరాల నుంచి అలా నడుస్తున్నాయి. వీటిని ఇప్పుడు తీసుకొని వచ్చి ఇందులో అదేదో గొప్ప, ఇదేదో తప్పు, వాళ్ళు ఏదో చేశారని అనాల్సినటువంటి అవసరం ఏమి కనిపించదు. అంటే ఒక విధంగా తమిళనాడు ఎన్నికలకు ముందు బీజేపీ కూటమి, ఎన్డీఏ కూటమి యొక్క విజయం కోసం మదురై నుంచి pawan kalyan ఈ యాత్ర ప్రారంభించారని అనాలి. బహుశా రాబోయే ఎన్నికల్లో ప్రచారంలో కూడా ఆయన ముమ్మరంగా ఆయన పాల్గొనొచ్చు.
తమిళంలో మాట్లాడడం, తమిళంలో ఇంటర్వ్యూలు ఇవ్వటం కూడా ఆయన చేస్తున్నారు. సినిమాల విషయానికి వస్తే దాని గురించి కూడా మాట్లాడారు కదా, అదే ఆ సమయంలో అమీర్ ఖాన్ తీసే సినిమాలు బాగుంటాయనే మాట కూడా ఇక్కడ చెప్పారు. అభిప్రాయాలు భిన్నాభిప్రాయాలు కూడా ఉండొచ్చు, ఆయన చెప్పేవాటితో ఏకీభవించకపోవచ్చు. కానీ మతాలను పోటీ పెట్టి మాట్లాడటం, లౌకిక తత్వం అన్న భావనను తప్పకుండా రాజ్యాంగం మైనార్టీలకు, అల్పసంఖ్యాకులు అనే వాళ్ళకు కొన్ని ప్రత్యేకమైన హక్కులు కల్పించింది. అది రాజ్యాంగం ఇచ్చింది. అది ఎందుకు ఇచ్చారు రాజ్యాంగ నిర్మాతలు? దానికి కొన్ని కారణాలు భారతదేశంలో ఉన్నాయి కాబట్టి. పైగా మైనారిటీలు, అల్పసంఖ్యాకులు అనేది ఒక మతానికే పరిమితం కాదు. కాశ్మీర్కి వెళ్తే హిందువులు అల్పసంఖ్యాకులు, పంజాబ్లో కూడా సిక్కులు అధిక సంఖ్యాకులు, ఈశాన్య భారతంలో ఇంకో విధంగా ఉంటుంది. కాబట్టి దీన్ని ఒక విధంగా పోటీ పెట్టి చూడటము, రెండో దాన్ని పెంచి ఇంకేదో ధర్మము వీరత్వము అన్న పద్ధతిలో దాన్ని కాపాడుకోకపోతే, దేవతలే ప్రపంచాన్ని అంతా కాపాడతారంటుంటే దేవతలను ఎవరో ముప్పు తెస్తారు, మతానికి ఎవరో ముప్పు తెస్తారని చెప్పడం తర్కానికి ఎలా నిలబడుతుంది? అసలు దేవతలను ఎందుకు పూజించాలి అని సనాతన ధర్మం ఏం చెప్తుందో చూస్తే కూడా మీకు ఆశ్చర్యం కలుగుతుంది. రేపు నేను ఒక ప్రవచనకర్త ఏం చెప్పారో ఆ ప్రవచనకర్త చెప్పిన దానికి ఇప్పుడు ఈ చాలా వివాదాస్పదంగా మాట్లాడుతున్న కొంతమంది చెప్పేదానికి ఏమైనా పొంతన కుదురుతుందా లేదా కూడా మీరు చూడొచ్చు. ఏదైనా ఆ pawan kalyan ముందే కొంచెం చర్చకు దారితీసిన మదురై మురుగన్ భక్తవర్గల్ మహానాడు సందేశంతో నేను గతంలో అన్నట్టుగా మోడీ ఆఫ్ the south అంటామే, దక్షిణాది మోడీగా మారుతున్నట్టు మనకు అర్థం.